హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మా ఫ్రెండ్ విజయ గారు ప్రిపేర్ చేసే దబ్బకాయతోటి పిండి పులిహోర, చింతపండు నిమ్మకాయతోటే పులిహోర కానీ రవ్వ పులిహోర కానీ ప్రిపేర్ చేశాను. కానీ దబ్బకాయతో ఎప్పుడు కూడా ఈ పిండి పులిహోర ప్రిపేర్ చేయలేదు. మీకు ఆల్రెడీ తెలుసు అని అనుకున్న వాళ్ళు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీడియం సైజు దబ్బకాయ అయితే తీసుకున్నాము. మనం తీసుకున్న రవ్వకి ఎంత పడుతుంది అనేది మనం వీడియోలోనే చూద్దాము. రెడీమేడ్ బియ్యం రవ్వ ఉపయోగిస్తున్నాము. మీకు కావాలంటే బియ్యం కడిగి ఎండలో ఆరబోసి అన్నోక చేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాము. రెండు గ్లాసుల నీళ్లు, ఉప్పు, పసుపు, నూనె వేసి ఒక బాయిల్ వచ్చిన తర్వాత సిమ్లో ఉంచి అప్పుడు ఈ రవ్వ యాడ్ చేసి బాగా కలిపి ఉడికించాలి. టైం తక్కువగా ఉన్నవాళ్ళు త్రీ విజిల్స్ కుక్కర్లో పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, రవ్వ చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ప్లేట్లో చల్లారబెట్టుకుందాం. మనం తీసుకున్న రవ్వకి దబ్బకాయలో ఒక సగం దబ్బకాయ రసం తీసుకుని స్పూనున్నర ఉప్పు వేసుకున్నాం.
మరీ పూర్తిగా చల్లారిపోక్కర్లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కలిపేసుకుంటే. పులుపు ఇంకా మన ఇష్టం అండి, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు, మీడియంగా తినేవాళ్ళు. ఓకే, పెద్ద కాయలో ఒక చెక్క కరెక్ట్గా సరిపోద్ది. కొంచెం తక్కువ వేసుకొని చెక్ చేసుకోవడమే, కావాలంటే యాడ్ చేసుకోవడం.
తాలింపు వేసుకుందాము. మేమైతే అల్లం ముక్కలు వేస్తున్నాం, మీకు కావాలంటే గ్రేట్ చేసి వేసుకోవచ్చు. ఆయిల్ రెండు స్పూన్లు వేసుకొని ముందు వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకుని రిమైనింగ్ అన్నీ కూడా ఫ్రై చేసుకుంటాం. మనం ఏ వంట ప్రిపేర్ చేసినా తాలింపు అనేది మాడకుండా చక్కగా వేగితే చాలా రుచినిస్తుంది ఆ వంటకానికి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు ఎప్పుడూ చేసే రవ్వ పులిహార పులిహార కాకుండా దబ్బకాయ ఉపయోగించి రుచికరమైన రవ్వ పులిహార చేయండి, చాలా టేస్టీగా ఉంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.